ఈ టిడ్కో ఇన్- టిడ్కో ఇండ్లో దాదాపు పద్దెనిమిది వందల మంది పైచిలుకకి మనము హౌసింగ్ స్కీమ్ ఇచ్చాము. వీళ్ళు దాదాపు పదిహేడు వందల మంది కాపురాలు వచ్చారు. కాకపోతే సమస్యలు కూడా అట్లే ఉన్నాయి. పదిహేడు వందల ప్లాట్లు, పదిహేడు వందల ప్లాట్లు అంటే దాదాపు ఐదు వేల మంది ఇక్కడికి రాబోతున్నారు. దాదాపు వచ్చారు, రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు వచ్చారు, ఇంకా రాబోతున్నారు. కొంతమంది ఆల్రెడీ వాళ్ళు వేరే ప్లాట్లు టౌన్లో తీసుకుని ఇక్కడ అమ్ముతున్నారు. అమ్మితే జరగదు, అమ్మితే కష్టాలు వస్తాయి, మళ్ళీ ప్లాట్ పీక్కునేస్తారు. వాళ్ళు ఎవరు అమ్మకూడదు, కొనకూడదు. మీకు భూమి లేని వాళ్ళకి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చినాం, ఆ ఇల్లు యథావిధిగా మీరు పెట్టుకోవాలి. ఇంకా వసతుల గురించి సంబంధిత ఎన్సీసీ కంపెనీ ఇంకా వేరే కంపెనీకి ఇద్దరికి గైడ్ లైన్ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు పనిచేయాలా, సిస్టమ్ అంతా ఆర్డర్లో ఉండాలా, శానిటేషన్ కానీ అన్ని కానీ సకాలంలో నీళ్లు మంచినీళ్ళు అంతా వాళ్ళకి అందించాలి. ఇదే కాకుండా ఇంకా ఏవో లైటింగ్ సమస్య అన్నారు, ఇప్పుడే లైటింగ్ అంతా మాట్లాడినా మున్సిపల్ కమిషనర్ గారు లైటింగ్ అంతా ఇస్తున్నారు. ఇవే కాకుండా ఇంకా శానిటేషన్ సమస్య, శానిటేషన్ పైన కూడా పంచాయత్ సెక్రటరీ గారికి చెప్పాము, సరే దానిపై చూస్తాం. ఇది ప్రతి నెల ఒకసారి నేను ఇక్కడ విజిట్ చేస్తాను. ఇక్కడ ఏమున్న వసతులు ఇంకా చేసి ఇంకా మెరుగ్గా చేసి, ఎందుకంటే ఐదు వేల మంది ఇక్కడ కాపురాలు ఉంటారు. సో వీళ్లకు ఒక చిన్న ఊరులాగా ఉంటుంది. సో వీళ్ళకి పూర్తిగా మనం సహకరించే బాధ్యత ప్రభుత్వంది, మనది. మనం అందరం ఇంకా బాధ్యతగా పనిచేస్తాం. Thank you.